దుబాయ్లోనే ఎక్కడో ఉన్నారు. వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోండి అని సిఐ గారికి చెప్పి దీని పట్ల శ్రద్ధ పెట్టి ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ ద్వారా పరామర్శించి నేను అండగా ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈ కేసు కూడా తప్పుదావ పట్టే అవకాశాలు ఉన్నా కానీ మేడం గారు క్లియర్ కట్గా ఈ కేసులో మా పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అవతల పార్టీ వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు రికమెండేషన్ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకోండి అని కూడా చెప్పడం కూడా జరిగింది. మాకు mla గారు ఎప్పుడు కూడా సపోర్టుగానే ఉన్నారు, అండగానే ఉన్నారు. కానీ మా గురించి మేము వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, మేము వైసీపీ పార్టీ వాళ్ళు అని సంబంధించి ఈ మధ్యన గబ్బు లేపి మాకు mla కాడ మాకు మేడంకి mla కాడ ఏంద్రా అంటే చెడ్డ తీసుకురావాలా, చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధం లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం, తమ యొక్క పెద్దరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకైతేమి ప్రతిదానికి ప్రోత్సహించడం జరుగుతున్నది. ఇటువంటి అన్నిటి కూడా మానుకోవాలని మేము కోరుతున్నాము. మరో విషయం ఏంటంటే ఇవాళకు కూడా మా మామ చనిపోయినా కానీ ప్రశాంత వాతావరణంతో ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా మా యొక్క పనులు మేము చేసుకుంటా లీగల్గానే చట్టపరమైన పోవాలా, చట్టబద్ధంగానే పోవాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. అదొకటి పోయినా కానీ మా mla గారు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, కౌన్సిల్ కౌన్సిలర్ ద్వారా ఇంటికి పంపించి పరామర్శించడం జరిగినది. మా mla గారు రాలేదని ఊర్లో అయితే ఏమి, పంచాయతీలు అయితే ఏమి పుకార్లు లేపుతున్నారు పరామర్శించడానికి వైసీపీ పార్టీ వాళ్ళు. ఆ మేడం ఎందుకు వస్తుంది వాళ్ళకి అది ఇది అని. మా mla గారు వస్తారు, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని మీటింగ్స్, ప్రోగ్రామ్, బిజీ షెడ్యూల్స్ వల్ల రాలేకపోయినారు అంతవరకే. కానీ ఇటాంటి ఇటువంటి పుకార్లు, ఇటువంటి మాటలు మాట్లాడడం ఆపుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరొక విషయం కూడా, మన mla గారు ఆ యొక్క బాధిత కుటుంబాలకి, ఆ ఆడ ఆడపడుచులకి చదువులకు కానీ సంబంధించిన కానీ సాయం చేస్తారని చెప్పున్నారు. సాయం చేయాలని కూడా నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.